నల్గొండ జిల్లా ఎల్లమ్మగూడెంలో జరిగినటువంటి ఒక హృదయ విదారకమైన కండ కావరమెక్కిన ఆది మానవుడు కూడా చేయలేని పని చేసినటువంటి నల్గొండ జిల్లా ఎల్లమ్మగూడెంకి సంబంధించినటువంటి రేట్లు. ఈ దేశంలో మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే నీచులు మంచివాళ్ళు అన్ని కులాల్లో ఉన్నారు. ఎంత అమానుషం అంటే సర్పంచ్ ఎన్నికలకు నామినేషన్ వేయకుండా కిడ్నాపులు చేసి కత్తులు తీసుకొని భయభ్రాంతులకు గురి చేసి
ఎమ్మటే ఇంకోటి వచ్చిండు, నమస్తే అని ఇట్లా పట్టుకుండు. ఇట్లా పట్టుకుంటే ఈయనేంది పట్టుకుంటే చేయి ఫస్ట్ దూరంగా ఉండి మాట్లాడరాదని అన్న. ఎమ్మటే ఇట్లా లాక్ చేసిండు. ఇక పట్టుకోవడం తోటి ఇట్లా నన్ను ఇట్లా దిప్పంగానే ఎమ్మటే ఇట్లా బిర్రగా పట్టుకోను.
హ్మ్.
కారు ఎన్నే ఉంది ఎమ్మటే జస్ట్ వే ఇక ఎమ్మటే నలుగురు వచ్చారు కథం అల్లేసుకోరు. ఇక ఎమ్మటే అల్లేసుకొని కథం ఇట్లా పెట్టిరుగా. ఇక డైరెక్ట్ నువ్వు నీ ఇష్టం కత్తులు ఇట్లా పెట్టిరుగా కత్తులు అవతల కూడా ఇవతల ఇట్లా పెట్టిండు.
ఏం పెట్టిర్రు? కత్తులా? ఆ!
ఇక నీ ఇష్టం ఫస్ట్ దిగుతుంది లేకపోతే సౌండ్ చేసి దిగుతుంది అని చెప్పారు. గాంధీ మధ్యలో పోయిన తర్వాతకి మళ్ళీ ఆపారు. మళ్ళీ ఆపి ఇంకోటి మూత్రం పోస్తుందని అన్నాడు. అని ఇక మూత్రం పోసినప్పుడే ఫస్ట్ పట్టిరు సార్. ఇక్కడ మూత్రం పట్టిర్రు, పట్టి అలా మందు పోసిర్రు
హ్మ్. దే ఆ! బాటిల్‌లో.
గ్లాస్ల గ్లాస్ల
బాటిల్ గ్లాసులా జమ్మ గ్లాసులా ఎంత ఉంటుందో మళ్ళీ అంత అంత మందు పోసిర్రు.
గ్లాస్ జంబో గ్లాస్. ఆ!
పైశాచిక ఆనందంతో మూత్రం పోసి తాగించేటువంటి స్థాయిలో తెగబలిసినటువంటి కుక్కలు. వాడు పార్టీ ఏదన్నా కావచ్చు, వాళ్ళు కాంగ్రెస్ అయినా బీజేపీ అయినా బీఆర్ఎస్ అయినా, వీళ్ళు కాంగ్రెస్ అని తేలుతుంది, వాడు ఎవడైనా పర్వాలేదు. I'm demanding seriously Komatireddy గారు ఇమ్మీడియట్ గా దీనికి కారణమైన వ్యక్తి ఎవడైతే ఉన్నాడో వాడిని వాడిని ఆ పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి. ఎవడెవడైతే ఇతన్ని కిడ్నాప్ చేసి కత్తులు చూపించి మూత్రం పోసిరో శాశ్వతంగా జైల్లో పెట్టాలి ఈ విధవ నా కొడుకులను. మనుషులారా మీరు? మీరు జన్మన మీకు బాధ్యత లేదా? మనుషులాగా బతుకోవాలనుకుంటలేరా? మీరు చదువుకుంటలేరా? సమాజాన్ని చూస్తలేరా? పోటీ లేకుండా గెలుస్తారా? ఎవరైనా నవ్వులు పెడతారు తినండి. యాక్చువల్గా మంది కోసం మూత్రం తాగాల్సింది మీరురా. ఒక గేమ్ ఆడితే పోటీలో గెలవాలి, దొంగ దెబ్బ కాదు. పోటీ పడి ఆట ఆడి చెమటోడ్చి పది మందిని ఒప్పించి శభాషురా అనేలా బతకాలరా. మీ బతుకులారా.
అయిపోయిన పోగానే ఏమైంది ఏంది అంటే అరే బాడక నువ్వు నామినేషన్ ఎట్లా చేసినావు లంచోడ, ఏదో ఒకటి మాట్లాడి మామూలుగా నగరగా లోకల్ లెవెల్ ఇంటికాడ గుసబెట్టి కాకపోతే మాట్లాడదాము అని నేను అట్లా గిట్టన్నా. నువ్వు అన్ని నాటక ఫస్ట్ మాకు అన్ని తెలుసు. ఫస్ట్ నీకు ఐదున్నర నుంచి ఆల్రెడీ నీకు వేవు నువ్వు దొరికితే నువ్వు నైట్ చంపేది ఇంటికాడ ఆల్రెడీ దేవుళ్ళు ఆడారు.
హ్మ్.
నువ్వు నైట్ నేను ఆ రోజు రేపు అనంగా వచ్చిన ఇంటికి నువ్వు ఎట్లాగో నీ పైన ఎట్లా దొరకలేవు ఆయన చేతికానే అన్నారు.
హ్మ్.
జనానికి ఇట్లనే పెడుతున్నారు. ఇక అసలు మనం మాట్లాడి అరచడానికి ఒప్పుకోలేదు.
ఆ! హ్మ్.
అరిచినామనుకో ఎవరైనా బండి ఆపితే మనకు దిగుతాయి, మళ్ళీ అనవసరం ప్రాణం పోతుంది. ఇక అట్లనే ఏం చేసిండు, ఐదు పాలు దాటంగా నేను వచ్చిన లైన్లకు సందీప్
ఎవరాయన?
పేరు చెప్పు.
రెడ్డి సందీప్ రెడ్డి లైన్లకు వచ్చి ఏం రా ఏం సంగతి అన్నాడు.
ఆ! చెప్పు.
ఏందని ఏంది మామయ్య అన్న ఫోన్లోనే ఆ ఫోన్లోనే వాళ్ళ
ఫోన్‌లోనా?
ఫోన్ల
ఫోన్లోనే వాళ్ళ
హ్మ్. హ్మ్.
ఫోన్ల అలా.
ఫోన్ నా ఫోన్ గుంజుకుర్రు, వాళ్ళ కడ పెట్టుకో స్విచ్ ఆఫ్ ఏం పెట్టలే. అప్పుడు కటం కూడా దాటంగానే సిమ్ తీసేసిర్రు.
హ్మ్.
ఇక ఏం రా ఏం సంగతి అన్నాడు.
హ్మ్.
ఏందంటే ఏంది మామయ్య అంటే నామినేషన్ ఎవరు చెప్పిండ్రా నిన్ను ఏమన్నా ఫస్ట్ అందరికి వాళ్ళ వాళ్ళకంటే తెలుగులో నువ్వు వారా నువ్వు ఎందుకు చెప్తున్నావు ఇంత గిరి అన్నాడు.
నమస్తే, నేను మీ Anaposula Venkatesh. Welcome to A V M media. Nalgonda జిల్లా ఎల్లమ్మగూడెంలో జరిగినటువంటి ఒక హృదయ విదారకమైన కండ కావరమెక్కిన ఒక ఆది మానవుడు కూడా చేయలేని పని చేసినటువంటి నల్గొండ జిల్లా ఎల్లమ్మగూడెంకి సంబంధించినటువంటి రెడ్లు. అంటే ఈ దేశంలో మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే నీచులు మంచివాళ్ళు అన్ని కులాల్లో ఉన్నారు. ఈరోజు సభ్య సమాజం మానవత్వం మంట కలిసిపోయినటువంటి సమాజం, సభ్య సమాజం ముందు భారత రాజ్యాంగం, రాజ్యాంగ ఫలాల గురించి టీవీలు, పేపర్లు, మీడియా, పాఠశాలలు, పోలీస్ స్టేషన్లు, కోర్టులు గొంతెత్తి మెత్తుకున్న ఇంకా పశువుల్లాగా ప్రవర్తిస్తున్నటువంటి నీతి లేని కుక్కలు. ఎంత అమానుషం అంటే సర్పంచ్ ఎన్నికలకు నామినేషన్ వేయకుండా కిడ్నాపులు చేసి, కత్తులు తీసుకొని భయభ్రాంతులకు గురి చేసి, పైశాచిక ఆనందంతో మూత్రం పోసి తాగించేటువంటి స్థాయిలో తెగబలిసినటువంటి కుక్కలు. వాడు పార్టీ ఏదన్నా కావచ్చు, వాళ్ళు కాంగ్రెస్ అయినా బీజేపీ అయినా బీఆర్ఎస్ అయినా, వీళ్ళు కాంగ్రెస్ అని తేలుతుంది. వాడు ఎవడైనా పర్వాలేదు. I'm demanding seriously Komatireddy గారు ఇమ్మీడియట్గా ఈ విధవని ఎవడైతే ఉన్నాడో, దీనికి కారణమైన వ్యక్తి ఎవడైతే ఉన్నాడో వాడిని వాడిని ఆ పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి. వీడిని వీని జైల్లో ఎవడెవడైతే ఇతన్ని కిడ్నాప్ చేసి కత్తులు చూపించి మూత్రం పోసిరో శాశ్వతంగా జైల్లో పెట్టాలి ఈ విధవ నా కొడుకులను. మనుషులారా మీరు? మీది జన్మనా? మీకు బాధ్యత లేదా? మనుషులాగా బతుకోవాలనుకుంటలేరా? మీరు చదువుకుంటలేరా? సమాజాన్ని చూస్తలేరా? పోటీ లేకుండా గెలుస్తారా? ఎవరైనా నవ్వులు పెడతారు తినండి. యాక్చువల్గా మంది పోసే మూత్రం తాగాల్సింది మీరురా. ఒక గేమ్ ఆడితే పోటీలో గెలవాలి, దొంగ దెబ్బ కాదు. పోటీ పడి ఆట ఆడి చెమటోడ్చి పది మందిని ఒప్పించి శభాషురా అనేలా బతకాలరా. మీ బతుకులారా షాడిస్ట్ వెదవల్లారా. కోమటిరెడ్డి గారు, నేను ఒకటే చెప్తా ఉన్నా, ఇమ్మీడియట్గా కోమటిరెడ్డి గారు మీరు ఇమ్మీడియట్గా వీడు సస్పెండ్ కావాలి. ఇటు సందీప్ ఎవడా వాడు రెడ్డి కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ఎవడైనా కానీ. నేనేమంటున్నానంటే కాంగ్రెస్ పార్టీలో కూడా ఇలాంటి వెధవలు ఉండాల్సిన అవసరం లేదు. ఎవరు చేసినా తప్పే. ఇప్పుడు ఈ నామినేషన్ వేసిన అయినా ఏ పార్టీ అయినా కానీ మనం పార్టీలు, మనం పార్టీల కన్నా ముందు మన మనుషులం, మనుషుల తర్వాత మన తెలంగాణ రాష్ట్రం, దాని తర్వాతనే కులాలు మతాలు అవన్నీ, దాని తర్వాతనే పార్టీలు. మనుషులలాగా బతకకపోతే మీరు జైళ్ళలో మాత్రమే ఉండాలి, మీకు తగిన శిక్ష పడాలి. ఎవరైతే ఎవడైతే ఏకగ్రీవంగా ప్రయత్నించి ఈ అరాచకానికి పాటుపడ్డాడో వాడు పార్టీ నుండి సస్పెండ్ కావాలి ఇమీడియట్గా. వాడు నిజంగా ఈ పనులు మూత్రం పోసినట్టయితే ఎవడెవడు చేపించినోడు చేసిన అంతా జైలు ఉండాలి. ఆ ఊరు ప్రజలు తలుచుకుంటే ఈయన ఈయన ఏకగ్రీవంగా కోమటిరెడ్డి గారు చేస్తుంటే నాకేం అభ్యంతరం లేదు. లేదంటే ఎన్నికలు నిలబడే అవకాశం ఇవ్వాలి, ఎన్నికల కమిషన్ కల్పించుకోవాలి. ఇలాంటి నీచమైన పనులు ఇది ఖచ్చితంగా తేల్చాలి. ఇమ్మీడియట్గా ఎలక్షన్ కమిషన్ తేల్చాలి, పోలీసులు తేల్చాలి, వాస్తవంగా ఉండాలి. మన పార్టీ కాబట్టి, మనం ఇట్లా కాబట్టి, మనం లుచ్చలను. ఇవాళ రాయలసీమ ఫ్యాక్షనిజం కూడా తగ్గింది. ఇదేంద్ర వెదవల్లారా, ఇదేమి అరాచకం, ఇదేమి చీకటి రాజ్యం, ఇదేమి అమానవీయ సంఘటనలు. ఇవన్నీ కిడ్నాపులు చేసి భయభ్రాంతకు గురి చేసి ఇలా నామినేషన్ వేసే పత్రాలు చింపేసి మూత్రాలు తాగించి ఎక్కడున్నాంరా మనము? వాడు ఎవడైనా కావచ్చు, స్వయాన మన ఇంటి మనుషులైనా పర్వాలేదు, తప్పు తప్పే, తప్పు ఎవడు చేసిన తప్పే, ఆ తప్పును ఎంకరేజ్ చేసుకొస్తే ఎవడు ఎంకరేజ్ చేసినా తప్పే. I'm demanding Komatireddy గారు ఇమీడియట్ సస్పెండ్ హిమ్. ఎవడైతే వాడు చేసిన వాడు సస్పెండ్ కావాలి. ఈ బోషిడికలు ఎవరైతే కాలు వేసుకొని పోయారో వీళ్ళు ఇమీడియట్గా జైలు ఉండాలి. ఇలాంటి మూర్ఖత్వం అయినటువంటి పిచ్చి కుక్క వేషాలు బంద్ చేయండి. నా ఒకవేళ ఏకగ్రీవం కావాలంటే గ్రామంలో ఉన్న ప్రజలందరూ కలిసి తీర్మానం చేసుకోవాలి. కిడ్నాపులు చేసి భయభ్రాంతులకు గురి చేసి పంపుతాం పొడుస్తాం. ఇలా సమాజం మీ ఊర్లో ఎవడు ఎదురెదగపోయినా రాష్ట్రము గొడ్డుపోలేదు, వచ్చి తంతరు పట్టుకొని. I'm requesting Chief Minister of Telangana and Deputy Chief Minister of Telangana and Komatireddy Rajagopal Reddy and Komatireddy Venkatareddy garu, suspend them. Congress party do not want like this useless fellows, the like this rowdies, whatever parties, whatever it may be, wrong is wrong. Those who have having wrong notion in them and wrong path, if they want to go, the constitution will not allowed, the party will not tolerate, and people of Telangana will not will not also tolerate. That is why immediately they should be suspended and they should పోలీసులు కూడా ఇమ్మీడియట్ వాళ్ళను పనిష్మెంట్ ఇవ్వాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఖచ్చితంగా ఈ ఇలా పనిష్మెంట్ జరగాలి. ఇలాంటి అరాచకమైనటువంటి పనులు ఏ పార్టీలు ఉన్నా, ఏ కులంలో ఉన్నా, వాడు ఎంతటి వాడైనా శిక్షకారుడు. చూస్తూనే ఉండండి AVM MEDIA. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇమ్మీడియట్గా ఇది ఇమ్మీడియట్గా ఈ చర్యలు జరగాలని చెప్పి ఏవీఎం ఛానల్ తరఫున నేను డిమాండ్ చేస్తా ఉన్నా. Thank you so much. జై భీమ్.